శ్రీ ఆంజనేయ స్వామి భజన బృందం అల్లిగారి వారి యొక్క నంబర్ ఎంత? నెంబర్ సిక్స్. ఇది ఆరు
ఇరవై ఇది ఇతలకి
ఆరు.
మళ్ళీ మళ్ళీ రాసుకుంటాను, నెత్తి రాసుకుంటాను ఇప్పుడు కాదులే.
తర్వాత సాయి సరస్వతి భజన బృందం వారు శ్రీ సాయి సరస్వతి భజన బృందం డోన్ లక్ష్మీపల్లి వారి యొక్క నెంబర్ నాలుగు. శ్రీ మూల పెద్దమ్మ భజన బృందం వారు శ్రీ మూల శ్రీ మున్నమ్మ అవ్వ భజన మండలి అల్లీనగరం వారి యొక్క సభ్యుడు, వాళ్ళ గురువు మా గురువు. నెంబర్ నెంబర్ టెన్ పది రాసుకో. తర్వాత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి భజన మండలి పుల్లగుమ్మి వారు పుల్లగుమ్మి నెంబర్ రెండు టూ. తర్వాత శ్రీ వీరభద్ర వీరాంజనేయ స్వామి భజన మండలి కల్లుగొట్ల కల్లుగొట్ల శ్రీ వీరభద్ర వీరాంజనేయ స్వామి భజన మండలి కల్లుగొట్ల నెంబర్ తొమ్మిది. Right okay కింద. తర్వాత శ్రీ మూల పెద్దమ్మ భజన మండలి అల్లగడ్డ వారి నెంబర్ మన కమిటీ సభ్యుడు రామాంజనేయులు తీశారు. నెంబర్ త్రీ వారి యొక్క నెంబర్ త్రీ. తర్వాత శ్రీ అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి భజన మండలి ఆలంకొండ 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 వారి యొక్క నెంబర్ ఏడు ఆలంకొండ ఏడు. శ్రీ రామాంజనేయ స్వామి భజన మండలి అల్లినగరం అల్లినగరం అల్లీనగరం. ఎనిమిది ఎనిమిది ఏ శివరామాంజనేయ స్వామి భజన మండలి వి లక్ష్మంపల్లి వి లక్ష్మంపల్లి. ఎట్లా అది దేవుని చెట్టు రాయాలి మనం అది. మళ్ళీ ఇద్దామంట.
అదేలే, ఇంకా లాస్ట్కి వెళ్ళేది ఇంకా.
దేవుని చెట్టు వచ్చింది వారికి. ఓకే. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుర్రంపాడు వారు, గుర్రంపాడు. ఐదు. నెంబర్ వన్ మిగిలిందా?
నేను పది రాసినాం మీరు.
నెంబర్ వన్ మిగిలిందా? శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి భజన మండలి వారు, వారి యొక్క నెంబర్ టూ వచ్చింది కాబట్టి వారు మొదటిగా పాల్గొనాలి. ఎందుకంటే నెంబర్ వన్ ఇది నిలబడిపోయింది, ఇక్కడ దేవుని చెట్టు వచ్చింది కాబట్టి వాళ్ళకి లేదు. వాళ్ళ నెంబర్ ఇప్పుడు మొదటిగా రావాల్సిందే కోరుతున్నాం. పుల్లగుమి వారు ఐదు నిమిషములలో స్టేజ్ మీదకి రావాలి.